శ్రీకృష్ణ శతకం 43వ పద్యం. కంసమామకు మామయై హింస తలుపు, కంసమామకు మామయై హింస తలుపు, అలజరాసంధు యమపురి కంపినావు, అలజరాసంధు యమపురి కంపినావు, భీమసేనుని సంధించి భీకరముగా, భీమసేనుని సంధించి భీకరముగా, పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి. భావం: కంసుడికి మామైన జరాసంధుని హింస పెరిగిపోవడంతో భీమసేనుడితో భయంకర యుద్ధం చేయించి అతన్ని యమపురికి పంపావు. పరమయోగీశ శ్రీకృష్ణ, మమ్మల్ని రక్షించు తండ్రి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.